అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. కండర క్షీణత వ్యాధితో బాధపడుతున్న తమను ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు విజ్ఞప్తి చేశారు. బుధవారం పటాన్చెరు మండలం ఇస్నాపూర్లో ఈ మేరకి వాళ్ళు సమావేశం ఏర్పాటు చేశారు. పొరుగు రాష్ట్రం ఏపీలో ఇస్తున్నట్లుగా ప్రతి నెల తమకు కనీసం పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలని వాళ్ళు కోరుతా ఉన్నారు. వేరే వ్యక్తి సహాయం లేకుండా తాము చిన్న పనులు కూడా చేసుకోలేమని, ఇతరత్ర అనారోగ్య సమస్యలు తీవ్రస్థాయిలో వేధిస్తుంటాయని, దయచేసి తమ బాధను అర్థం చేసుకొని పెన్షన్ అందించాలని వాళ్ళు సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నారు.
నా పేరు మడపతి రవికుమార్. నేను muscular dystrophy association state general సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మరి బాధితుల కోసం బాధితులు ఏర్పాటు చేసుకున్న టీఎండిఏ మా కోసం మేము అనే నినాదంతో ప్రత్యేక సదుపాయాలు సాధన లక్ష్యంగా మేము తొమ్మిది సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. చాలా ప్రయత్నాలు చేశాం మేము. మా గురించి మరి శాసన మండలిలో మాట్లాడారు, మానవ హక్కుల సంఘం పోయాము. మేము చేయని ప్రయత్నం అంటూ లేదు. ప్రతి అధికారిని కలిసాం, ప్రతి మంత్రిని కలిసాం. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుందని వీళ్ళు కూడా కలవడం జరిగింది. మరి ఈ యొక్క ఎన్నికల సమయంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వికలాంగుల చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటిదాకా కూడా మాకు ఆ పరిస్థితి కనపడడం లేదు. మరి ముఖ్యంగా పక్క రాష్ట్రంలో, మరి అది పెద్ద రాష్ట్రము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న రాష్ట్రము, మరి మన రాష్ట్రం ఆర్థికంగా మంచిగా ఉండి చిన్న రాష్ట్రము, కొద్ది మంది దివ్యాంగులు ఉన్న రాష్ట్రం, మరి అందులో తీవ్ర వైకల్యంగా ఉన్న వాళ్లకు రెండు వేల పదహారు చట్టం ప్రకారం అధిక మద్దతు ఇవ్వవలసిన బాధ్యత ఉంది. అందులో భాగంగా మాకు పక్క రాష్ట్రంలో ఇస్తున్నట్టు పదిహేను వేల పెన్షన్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మాలాంటి వాళ్ళకు చేస్తే మరి ఆ భగవంతుని చేసినట్టే అవుతుంది. మరి మానవ సేవే మాధవ సేవ అంటారు. అలా మా యొక్క దీనస్థితిని ఒక మానవీయ కోణంలో అర్థం చేసుకొని మాకు ముఖ్యమంత్రి గారు పదిహేను వేల పెన్షన్ ప్రకటిస్తాను ప్రకటిస్తారని మేము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. వారికి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం మమ్మల్ని ఆదుకోవాలని.
యువచైతన్య గ్రూప్ కార్యదర్శిని నేను. ఇక్కడ గ్రూప్ గ్రూప్లోకి వచ్చి ఈ ఈవెంట్స్లో పాల్గొన్న ప్రతిసారి నాకు చాలా బాధగా అనిపిస్తుంది. వీళ్ళు ఇక్కడ ఉన్న హ్యాండిక్యాప్డ్స్ ఎవ్వరు కానీ తన సొంతంగా తను నడిచి కానీ తన పనులు తను ఎవరూ చేసుకునే పరిస్థితులు లేరు. అలాంటి వాళ్ళకు ఒక ఇట్లా ఖచ్చితంగా ఒక కేర్ టేకర్ కావాలి. కేర్ టేకర్ కావాలి అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు బయటికి పనికి వెళ్తే ఇంట్లో వీళ్ళని చూసుకునే వాళ్ళు లేరు. ఇంట్లో వీళ్ళని చూసుకుంటూ కూర్చుంటే హౌస్ మెయింటెనెన్స్ గడుస్తలేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం సాయం చేసి వాళ్ళకి పెన్షన్ పెంచితే వాళ్ళు వాళ్ళ వాళ్ళ సేవ చేసిన వాళ్ళకు కడుపు నిండా తిని వీళ్ళకి సేవ చేసుకోగలుగుతారు. లేకపోతే వీళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా దుస్థితిలో పడిపోతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి కోరుకుంటున్నా, వీళ్ళందరికీ అందరి మంచిగున్న వాళ్ళకి అన్ని సహాయం చేయడం కాదు, ఇలాంటి వాళ్ళకి సహాయం చేయడంలోనే దైవత్వం కనిపిస్తుందని మీకు పదే పదే మనవి చేసుకుంటున్నాను.